జిల్లా కొమరోలు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుండి జరగబోయే ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు chief superintendent Prabhakar, additional chief superintendent Abburi Alluraiah తెలిపారు. కొమరోలు ప్రభుత్వ జూనియర్ కళాశాలతో పాటు ప్రగతి కళాశాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు ఈ పరీక్షలు రాయనున్నారు. ఈ సందర్భంగా చీఫ్ సూపరింటెండెంట్ ప్రభాకర్ ఉదయ్ న్యూస్తో మాట్లాడుతూ ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలకు మొత్తం నూట డెబ్బై ఐదు మంది విద్యార్థిని విద్యార్థులు రాయనున్నారని, ద్వితీయ సంవత్సరం డెబ్బై ఐదు మంది విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు రాయనున్నారని, మొదటి సంవత్సరం పరీక్షలు రాసేవారిలో ఫెయిల్ అయిన వారు మరియు బెటర్ ఇంప్రూవ్మెంట్ కోసం రాసేవారు ఉన్నారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. మొదటి సంవత్సరం విద్యార్థులు ఉదయం అరగంట ముందే పరీక్షకు రావాలని, రెండో సంవత్సరం వారు కూడా మధ్యాహ్నం అరగంట ముందే పరీక్షా కేంద్రానికి చేరుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కాలేజీ అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.
ప్రభుత్వ జూనియర్ కళాశాల కొమరోలు నందు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు Intermediate public advance supplementary examinations జరుగుతున్నాయి. ఉదయం ఫస్ట్ ఇయర్, సాయంత్రం సెకండ్ ఇయర్ పరీక్షలు జరుగును. ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం రెండున్నర నుంచి ఐదున్నర వరకు జరుగును. ఈ విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాము. ప్రతి రూమ్లో lighting facilities, drinking water, dual desks అన్ని ఏర్పాట్లు శ్రద్ధగా చూసుకుంటున్నాము. విద్యార్థులందరూ సమయానికి ఉదయం తొమ్మిది గంటల లోపు ఒక అరగంట ముందు, మధ్యాహ్నం రెండు గంటలకు రెండున్నరకు ఒక అరగంట ముందు వారి వారి స్థానాలకు, కేటాయించిన స్థానాలకు ప్రశాంతంగా ఒక అరగంట ముందు వచ్చి కూర్చొని ప్రశాంతంగా పరీక్షలు రాయవలసిందిగా విద్యార్థులను కోరుచున్నాము. టోటల్గా కళాశాలలో నూట డెబ్బై ఒక్క మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. సెకండ్ ఇయర్ డెబ్బై ఒక్క మంది విద్యార్థులు పరీక్ష రాస్తున్నారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా. ఇక్కడ ఫస్ట్ ఇయర్కు ఫెయిల్ అయిన క్యాండిడేట్స్ ప్లస్ ఇంప్రూవ్మెంట్ క్యాండిడేట్స్ ఉంటారు. సెకండ్ ఇయర్ ఓన్లీ ఫెయిల్ అయిన క్యాండిడేట్స్ మాత్రమే పరీక్షలు రాస్తారు. విద్యార్థులంతా ప్రశాంతమైన వాతావరణంలో పరీక్ష రాసేందుకు మేమంతా ప్రయత్నం చేస్తున్నాం. ఈ సెల్ ఫోన్ లాంటి సెల్ ఫోన్లు, అడ్వాన్స్ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ లాంటి ఏది కూడా విద్యార్థులు తీసుకురాకుండా పరీక్షకు రావాల్సిందిగా కోరుచున్నాం.